లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. ఈనాడు గ్రూపుల అధినేత రామోజీరావు మీడియా రంగంలో మార్పును తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి. రామోజీరావు ఆర్థిక సేవల సంస్థలు కూడా నడుపుతున్నారు. అలాగే అనేక వ్యాపారాల్లో అనగా వస్త్ర రంగం, ఆధునిక వస్త్రాలు, హోటల్స్, ప్రింటర్స్, పచ్చళ్ళు, సినిమా రంగంలో అనేక సినిమాలు తీసినటువంటి వ్యక్తి. రామోజీరావుకు ఆంధ్ర యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేటు, వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేటు, శ్రీశ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం వారు గౌరవ doctorate, Yudhaveer award, captain Durga Prasad Chaudhary Rajasthan వారు award, BD Goenka award, Padma Vibhushan award లభించినటువంటి వ్యక్తి. అలాంటి రామోజీరావు ఇంకా లేరు అనే విషయాన్ని తెలుగు రాష్ట్ర ప్రజలు మరియు భారతదేశం అంతటా కూడా నమ్మలేకపోతున్నారు. రామోజీరావు మృతి పట్ల దేశ రాష్ట్రపతి, ప్రధాని, ముఖ్యమంత్రులు, ప్రముఖ రాజకీయ నాయకులు, అన్ని రంగాల వారు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు. ఈ రోజు అనకాపల్లి జనసేన కార్యాలయంలో రామోజీరావు మృతి పట్ల రామోజీరావుకు ఉమ్మడి కూటమి నాయకులు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, అనకాపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి పరమేశ్వరరావు, జనసేన నాయకులు మల్ల సురేంద్ర, కర్రి రామకృష్ణ, మారిశెట్టి భాస్కర్రావు, బిఎస్ఎంకే జోగినాయుడు, బొడ్డేడ నాగేశ్వరరావు, ఆడారి రాజు, బిఎస్ఎన్ఎల్ రమణ, ఆకెళ్ల రాము తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దరిమిలా ఎలక్ట్రానిక్ మీడియా పెంపొందిన తర్వాత అన్నదాత సుఖీభవ ప్రోగ్రాంలో అందరూ వ్యవసాయదారులకి చాలా మంచి సూచనలు సలహాలు ఇవ్వడంలో ఒక దిట్ట. ఎందుకంటే తన తండ్రి గారి దగ్గర నుంచి వ్యవసాయం మీద ఉన్న ఆసక్తితో ఈ అగ్రికల్చర్ సెక్టార్ మీద ఆయనకి ఎనలేని అనుభూతి. అలాగే భారతదేశంలో ఫస్ట్ టైం విశాఖపట్నంలోనే ఈనాడు దినపత్రిక మన విశాఖపట్నంలో ఆ రోజు సీతమ్మధారలో ఫస్ట్ ప్రింటింగ్ స్టార్ట్ చేసి, అంతకు మునుపు విజయవాడ నుంచి వచ్చే పేపర్లు మనం విశాఖపట్నం మూడు జిల్లాలకి.
కానీ మన విశాఖపట్నాన్ని కూడా రేపు రాబోయే రోజుల్లో మహానగరం అవుద్దని గుర్తించిన వ్యక్తి రామోజీరావు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టం. అన్నిటికంటే ముఖ్యం, రేపు రాబోయే మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని అభ్యర్థిస్తున్నాం. అనకాపల్లి నియోజకవర్గం ప్రజానీకం తరపున అభ్యర్థిస్తున్నాను. తెలుగువాడిగా రేపు రాబోయే పాఠ్యపుస్తకాల్లో, తెలుగు పాఠ్యపుస్తకాల్లో మన అందరి అభిమాన ఆదర్శప్రాయుడు రామోజీరావు జీవిత చరిత్ర ఒక పాఠ్యపుస్తకంలో ఒక లెసన్గా పెట్టాలని రేపు రాబోయే రోజులు అందరూ కూడా ఆయనకు స్ఫూర్తిదాయకంగా ఈరోజు చెప్పుకుంటున్నాం. మనం చూడలేదు మహాత్మా గాంధీ గారిని, మనం గాంధీ గారి గురించి చెప్పుకుంటున్నాం. అలాగే ఎన్టీ రామారావు గారిని మన పిల్లలు చెప్పుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో మన రామోజీరావుని కూడా అలాగే తెలుగు పాఠ్య పుస్తకాల్లోకి ఒక లెసన్ పెడితే అందరూ కూడా స్థిరస్థాయిగా అందరి మనసుల్లో ఉంటారని నా ఆశ నెరవేరాలని చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఈరోజు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపాలని, అలాగే నా ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఈరోజు ప్రవేశపెట్టిన మన జనసేన ఆఫీసులో పంతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఫోన్ చేశారు. గోవింద్ గారు జనసేన ఆఫీసులో కూడా వెళ్ళి మనందరూ వెళ్ళి జనసేన, బీజేపీ, తెలుగుదేశం లీడర్స్ అందరూ వెళ్ళి మన స్వర్గీయ రామోజీ గారికి నివాళులు అర్పించండి అని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కూడా ఆయన నివాళులు అర్పించాలని, ఆయన ఆత్మశాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపాలని కొణతాల రామకృష్ణ గారు కూడా ఈరోజు అందరికీ పేరు పేరున అందరూ కూడా చెప్పారు. ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ ఈ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మరొక్కసారి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని కొణతాల రామకృష్ణ గారి తరపున అందరికీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎన్టీ రామారావు గారిని మన పిల్లలు చెప్పుకుంటారు. రేపు రాబోయే రోజుల్లో మన రామోజీరావుని కూడా అలాగే తెలుగు పాఠ్య పుస్తకాల్లోకి ఒక లెసన్ పెడితే అందరూ కూడా స్థిరస్థాయిగా అందరి మనసుల్లో ఉంటారని నా ఆశ నెరవేరాలని చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ఈరోజు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపాలని, అలాగే నా ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఈరోజు ప్రవేశపెట్టిన మన జనసేన ఆఫీసులో పంతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఫోన్ చేశారు. గోవింద్ గారు జనసేన ఆఫీసులో కూడా వెళ్ళి మనందరూ వెళ్ళి జనసేన, బీజేపీ, తెలుగుదేశం లీడర్స్ అందరూ వెళ్ళి మన స్వర్గీయ రామోజీ గారికి నివాళులు అర్పించండి అని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కూడా ఆయన నివాళులు అర్పించాలని, ఆయన ఆత్మశాంతి చేకూరాలని, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపాలని కొణతాల రామకృష్ణ గారు కూడా ఈరోజు అందరికీ పేరు పేరున అందరూ కూడా చెప్పారు. ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ ఈ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే మరొక్కసారి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని కొణతాల రామకృష్ణ గారి తరపున అందరికీ నిర్వహించుకోవడం జరుగుతుంది.